మధ్యప్రదేశ్కు చెందిన ఓ వ్యక్తి తలరాత రాత్రికి రాత్రే మారిపోయింది. నోటరీగా పనిచేస్తూనే ప్రైవేట్ స్కూల్ నడుపుతున్నారు వినోద్ డాంగ్లే. అతని డీమ్యాట్ ఖాతాలోని ఓ కంపెనీ షేర్ల విలువ కోట్లకు పెరిగిపోయింది. మొత్తంగా 1000కి పైగా షేర్లు ఉండడంతో అతని సంపద ఏకంగా 2,817 కోట్ల రూపాయలకు చేరినట్లు చూపించింది. దీంతో తన తలరాత మారిపోయిందని, ప్రపంచంలోని లాటరీలన్నీ ఒకేసారి గెలిచానని భావించినట్లు డోంగ్లే చెప్పారు. అయితే ఈ ఆనందం కాసేపటికే ఆవిరైపోయింది. అప్పటి వరకు ఒక్కో షేరు 2.14 కోట్ల రూపాయల చొప్పున 1312 షేర్ల విలువ 2717 కోట్లుగా చూపించగా కాసేపటికే ఆ అంకెలన్నీ మాయమై పాత విలువనే చూపించాయి. ఒక్కో షేరు 63 పైసల చొప్పున 826 రూపాయల 56 పైసలుగా చూపించింది. హర్షిల్ అగ్రో లిమిటెడ్ కంపెనీ షేర్ల విషయంలో వినోద్ డోంగ్లేకు ఈ విచిత్ర అనుభవం ఎదురైంది. కాసేపే అయినా అంకెల్లో తను బిలియనీర్ను అయ్యానని వినోద్ డోంగ్లే సంతోషం వ్యక్తం చేశారు.